Welcome to SV news. దైవారాధనతోనే మానసిక ప్రశాంతత లభిస్తుందని, దేవాలయ పునర్నిర్మాణం చేయడం ద్వారా ఊరితో పాటు రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉంటారని చెర్లపల్లి దేవాలయ కమిటీ సభ్యులు అన్నారు. నల్గొండ మండలం చెర్లపల్లి గ్రామంలో ఈ నెల 23 నుండి ప్రారంభమైన ఆంజనేయ స్వామి దేవాలయం విగ్రహ ప్రతిష్ఠ, ధ్వజస్తంభ స్థాపన, ముత్యాలమ్మ దేవాలయం బొడ్రాయి ప్రతిష్ఠ అంగరంగ వైభవంగా 5 రోజులుగా నిర్వహించారు. ఈ సందర్భంగా శనివారం వ్రతాలు, ఒడిబియ్యం, బొడ్రాయికి నీరు పోసి పూజలు నిర్వహించారు. ఈ నెల 23న దేవుళ్ల ఊరేగింపు, 24న జలసమాధి, 25న పుష్పాభిషేకం, 26న విగ్రహ ప్రతిష్ఠ, 27న సీతారాముల కళ్యాణం, 28న బొడ్రాయికి పూజలు నిర్వహించినట్లు వారు తెలిపారు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, పాడి పంటలు బాగా పండాలని, సమృద్ధిగా వర్షాలు కురవాలని, అందరూ ఆయురారోగ్యాలతో, ధనధాన్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని పురోహితులు ఆశీర్వదించారు. యజ్ఞంతో పాటు హోమాన్ని నిర్వహించారు. పెద్ద ఎత్తున భక్తులు వివిధ కార్యక్రమాల్లో పాల్గొని బొడ్రాయికి పూజలు నిర్వహించారు. శనివారం సీతారాముల కళ్యాణం అన్నదానం నిర్వహించారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
కళ్యాణ మహోత్సవం ప్రారంభం కానుంది. కావున భక్తులందరూ కూడా త్వరగా ఆంజనేయ స్వామి దగ్గర వచ్చి ఆ కళ్యాణాన్ని సీత తిలకించి స్వామివారికి ప్రసాదాలు స్వీకరించవలసింది కోరుతున్నాము. మరి కొంతసేపట్లో యొక్క 6 భూపతి గారు ఎక్కడ ఉన్నారు? అమ్మ ఆంజనేయ స్వామి దగ్గర రాగి బిందె మిస్ అయిందమ్మా, దయచేసి ఎవరికైనా దొరికితే అందివ్వాల్సింది కోరుతున్నాము. రాగి బిందె మిస్ అయింది, ఎవరికైనా కనపడితే బిందె కాబట్టి తీసుకొని ఇవ్వగలరమ్మా. రామచంద్ర స్వామి చేత దివ్య దీక్షాలీలా కళ్యాణ మహోత్సవం ప్రారంభంగా దీనంగా స్వీకరించి స్వామి.
అందరు రాకుర్రా, ఎవరన్నా ఒక్కలే రాలే. బయటికి రండి, బయటికి రండి, బయటికి వెళ్ళాలి, బయటికి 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 వెళ్ళాలి, బయటికి వెళ్ళాలి. ఆడక రావాలి, ఆడక రావాలి. లైన్ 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 రావాలి. లైన్ అటు లైన్
.
బయటికి వెళ్ళాలి, ఎదురుకొచ్చి కొబ్బరికాయ.
Very good.
ఇవన్నీ
సెల్ఫీ గిడికి వచ్చిన.